एक जबरदस्त शानदार स्कूटर उपहार। वन विन एक नहीं, दो नहीं, पूरे 100 स्कूटर दे रहा है और 100 स्कूटर में से एक जीत सकते हैं और कोई भी विनर हो सकता है। वन विन वेबसाइट पर प्रमोशन पर शामिल हो जाइए और यह स्कूटर आपका हो सकता है।
నా నీది నా చిల్లర బుద్ధి.
ఏ గుద్ద మూసుకో.
నీ దొంగ బుద్ధి నా నీ అమ్మ నమ్మించి గుద్ద దెంగే రకం నా నువ్వు, నమ్మించి గుద్ద దెంగే రకం నా నువ్వు.
నేనా?
అవును, నువ్వు దెంకొచ్చి గుద్దలో పక్క పెట్టి. నీకు ఇప్పుడు ఏమన్నా వచ్చిందా పూకు? నీకు ఇప్పుడు ఏమన్నా వచ్చిందా పూకు? నీకేం రాలే, నాకు దెంగులు వచ్చినాయి, నాకు దెంగులు వచ్చినాయి.
నువ్వు
నీ బండి పెట్రోల్ లేకపోతే నేను మడ్డ కూర్చోాలనేది, నీ బండి పెట్రోల్ లేకపోతే నేను మడ్డ కూర్చోాలనేది. నువ్వు బండి ఎట్ట దెంగించుకోలే నేను, నువ్వు బండి ఎట్ట దెంగించుకోలే నేను.
రొట్టె నాకు బీపీ తెప్పాకు.
నా మడ్డలో బీపీ నీకే వచ్చాయి, మాకు రాదు పువ్వు. నా మడ్డలో బీపీ నీకే వచ్చాయి, మాకు రాదు పువ్వు. బండి పెట్రోల్ లేకపోతే నేనే ఉచ్చలు వేయాలన్నా దప్పొచ్చా? బండి పెట్రోల్ లేకపోతే నేనే ఉచ్చలు వేయాలన్నా దప్పొచ్చా? నా నేను పేరుగాలే ఈ పైగా కూడా వీకమంటే వీకానా?
నా బండి
ఈ పైగా కూడా వీకమంటే వీకానా?
చిల్లర నా కొడుకు సవాసం కూడా చేయను నేను.
నీకు దండం పెడతానా నాయనా స్వామి, నీకు దండం పెడతా, నీకు దండం పెడతానా నాయనా స్వామి, నీకు దండం పెడతా.
నీట్గా బతుకున్నా కొడుకులు మేము అందరూ.
నా మడ్డ బతికినావు నువ్వు నా యాతో, నా మడ్డ బతికినావు నువ్వు నా యాతో.
అయినా పెట్రోల్ దెంగతనం చేసింత ఏం
ఉన్నా నాకు దింగింత పని లేదు, ఉన్నా నాకు దింగింత పని లేదు, నా ఎండ కూర్చున్నా.
ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
ఏనా ఏంది నా యాడ చూసినా నువ్వేంటావు నాయన, మంచివే ఏంది నా?
ఇప్పుడు ఏమైందని
కూరగాయలు మార్కెట్లో ఎర్రగడ్డ ఉండేట్టుంటావు నా నువ్వు.
నువ్వు అతి చేయకు, నేను చెప్పేది నువ్వు. నా బండికి పెట్రోల్ అయిపోయింది, బండి
నన్ను నువ్వు పిలిచి అతీతంగా కాబట్టి ఏంది నా నువ్వు?
నాకు తలకైంది, నాకు బండి పెట్రోల్ అయిపోయిందిరా.
బండి పెట్రోల్ లేకపోతే నేనే ఉచ్చలు వేయాలన్నా దప్పొచ్చా? బండి పెట్రోల్ లేకపోతే నేనే ఉచ్చలు వేయాలన్నా దప్పొచ్చా?
నువ్వు బీపీ తెప్పియాకు, బండి పట్టుకుని నేను బండి పెట్టుకోవాలి. ఏంది
ఏంది బీపీ దావనమైంది దానికొచ్చి నన్ను ఇట్లా షాకున్నావు? నేనేదో పోతున్నా కదా, నాతో నీకేం పని?
ఒక నా బండి పెట్రోల్ అయిపోయిందిరా బండి.
నీ బండి పెట్రోల్ లేకపోతే నేనే మడ్డ కూర్చోాలనేది, నీ బండి పెట్రోల్ లేకపోతే నేనే మడ్డ కూర్చోాలనేది.
ఒక్క 5 నిమిషాలు రా, బాటిల్ పట్టుకుని నేను పెట్రోల్ తీసుకుంటా.
5 నిమిషాలు ఉచ్చలు పని చేసుకుని వచ్చావు నువ్వు.
అరే ఏంది రొట్టె,
అవునా, నీ బండి పెట్రోల్ లేకపోతే నేనేం చేయాలా?
బండి లెక్క లేక గతి లేకున్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు.
నా కాడ బిల్ల లేదు నైనా, తిప్పి తిప్పి తెగినా
నిన్ను లెక్క అడగలే, బండిలో పెట్రోల్ తీసుకుంటారా అంటున్నా.
బండి నువ్వు తీసుకో, నన్ను నేనెందుకు దానికి?
పట్టుకోరా అట్లా రెండుసేపు.
పట్టుకోవాలంట, పట్టుకో.
బండి కాదు పెట్రోల్ తీ, నువ్వు దీని ఇటు దొబ్బుతా. ఏందో అంతా ఏందో నీ కొంపరా ఇచ్చినట్టు మడ్డంతా లవడంతా ఫీల్ అవుతున్నావు నువ్వు.
నీళ్ళనైనా నీతో దొరికితే మడ్డ వచ్చి
ఏమా రోత కుద్దంగా
లెక్క లేకుండా ఎట్ట పెట్టుకున్నాను. నీది ఒక బతుకా,
నీకు దెబ్బలు తింటావురే నువ్వు.
నీ బతుకుందంగా బతుకు.
నువ్వు మూసుకొని పెట్రోల్ the ఊపు
ఊపు ఊపు మడ్డ, నువ్వు ఊపు ఎట్ట తెంగించుకోలే నేను, నువ్వు ఊపు ఎట్ట తెంగించుకోలే నేను.
సరిగా. రొట్టె నాకు బీపీ తెప్పాకు.
నా మడ్డలో బీపీ నీకే వచ్చాయి, మాకు రాదు పువ్వు. నా మడ్డలో బీపీ నీకే వచ్చాయి, మాకు రాదు పువ్వు.
కొట్టు సరిగా తీరా వస్తుంది.
పెరుగుదురాన్న నా యాతు పెద్ద పొడిచేవాళ్ళమ్మా. అలా ఊపేది కాదు మడ్డ, దెంగాల చెప్పేది కాదు, దెంగేంత మొగడైతే దెంగాల.
సరేలే పట్టుకో.
అమ్మ, ఏందో నీ అమ్మ జీవితం. బాగా తీరా. ఆ, వద్దు, వద్దు, కోపడ, కోపడ. ఎందుకు అంత కోపం పడుతున్నావు?
ఉన్నా, ఇదేందో డస్ట్ అడ్డ పెడుతుంది నా డస్ట్. ఉండు, ఈడ పైపు రాలేనా? ఎట్టా? ఏ నా చేతులు పట్టుకుంటున్నావు?
ఏనా? ఏనా?
ఏ నా వీడియో తీసావు? ఏ అవలే ఉందే? చెప్పునా?
పెట్రోల్ ఎందుకు ఎక్కుతున్నావు బండికి?
ఏ ఇకారంగా ఉందే? ఇకారం దెంగద్దు, నీకు మర్యాద ఉన్నా చెప్తా చూడు. వీడియో ఆఫ్ చేయను ఫస్ట్.
పెట్రోల్ ఎందుకు ఎక్కుతున్నావు?
ఓ, వీడియో ఆఫ్ చేయనా నువ్వు?
పెట్రోల్ ఎందుకు ఎక్కుతున్నావు? బండి ఎవరిది అనుకుంటారు?
పెట్రోల్ కాదు, నువ్వు వీడియో ఆఫ్ చేయి ఫస్ట్, నువ్వు వీడియో ఆఫ్ చేయి. మాదేనా? మాదే, మేము కొన్నామన్నా.
చెప్పినారు?
మళ్ళా నువ్వు చెప్పు నాయనకు.
ఏందినా? ఏమైంది?
బండి ఎవరిది? బీగాలు.
ఏమైందినా?
నాది, నాది, నాదే బండి ఇది.
ఏమైంది బి? ఏమైంది?
మా బండి మేము పెరుకుంటాం, దెంగించుకుంటాం.
బీగాలు ఎవరి దగ్గర ఉన్నాయి?
కాదు, ఏమైంది బి? ఏమైంది?
ఓ బా, బీగాలు ఏ బండి చూపించు.
ఒక్క నిమిషం, ఏమైందన్నా? ఏమైంది?
నా బండికి పెట్రోల్ ఎందుకు ఎక్కుతున్నారు?
ఏమో బా, పిల్లోడు నా బండికి పెట్రోల్ అయిపోయింది, అట్లా పట్టుకోనంటే పట్టుకు.
మొన్న లేదు నా.
ఎవరి పేరు చెప్తాను?
మా అమ్మ మీద ఒట్టు నా, నేనైతే తగలేనా.
నాకేం అవసరం నా పిల్లోడు?
ఆ, నువ్వు గుద్ద మూసుకో. నువ్వు మళ్ళా మాట్లాడకు.
నువ్వు చెప్పిందే కదా తీసింది.
చేసిందంతా చేసి నా మడ్డలు అన్ని దెంగులు లెంకత్తుకు. నీకేమైనా సైకో ఉందా ఎట్టా మడ్డ? నీకేమైనా సైకో ఉందా ఎట్టా మడ్డ?
నా డౌన్ పోతాంటే పెట్రోల్ దిమ్మంటే కదరా నువ్వే.
నా మడ్డ నేను దిమ్మలేనైనా నీకు దండం పెట్టి చెప్తా. నా మడ్డ నేను దిమ్మలేనైనా నీకు దండం పెట్టి చెప్తా.
రే, నువ్వు చెప్పింటేనే నాకేం అవసరం?
పెట్రోల్ ఎవడు పీకుతాడు? వీడు పీకుతాడు.
అది నా.
ఉన్నా, ఉన్నా, ఉన్నా.
వాడు పీకినా ఇద్దే కదా, మా గేర్లో రెండు మూడు సార్లు పెట్రోల్ కూడా పోయింది నా.
గుద్దన్నా మూసుకున్నా, ఎవరన్నా పంపించింది పెట్రోల్ పీకమని?
రెండు మూడు సందులకు రెండు సార్లు ఈ
ఒరే, 50 రూపాయలు కాలేదురా, పెరిగిరా అంటే పెరిగించానా? ఇట్ట గుద్ద దెంగుతాడని తెలుదు నా మళ్ళా. ఇట్ట గుద్ద దెంగుతాడని తెలుదు నా మళ్ళా.
బుద్ధి అంతే నా, చిల్లర బుద్ధి నా పిల్లలు.
నా మీద నా చిల్లర బుద్ధి.
ఏ, గుద్ద మూసుకో.
నీ దొంగ బుద్ధి నా నీ అమ్మ. నమ్మించి గుద్ద దెంగే రకం నా నువ్వు. నమ్మించి గుద్ద దెంగే రకం నా నువ్వు.
నేనా?
ఆ.
ఏ, నేను ఎవరికే కానీ అన్యాయం చేసి నా కొడుకుని కాదు.
అబ్బా, నైనా స్వామి, వచ్చా నైనా పతిపతి.
నరే, నువ్వు నా
నెంబర్ 1 ఫోటో నా. మంచి నెంబర్ 1 ఫోటో.
ఏమన్నా నాకు తెలియదు నా, నేను ఆ పిల్లోడు పట్టుకుంటే పట్టుకున్నా, నాకేం అవసరం నా?
నా నిజంగా చెప్తాను, నేను తగలేను.
పెట్రోల్ ఇది ఆడంటే ఆడ.
నా పిల్లోడు మా సందులో రెండు మూడు గేర్లు కంప్లైంట్ కూడా ఇచ్చారు నా, ఈ పిల్లోడు పీకుతానని. రోజు మా ఇళ్ళల్లో చిల్లర చీరలు దెంగేచాడు, బట్టలు దెంగేచాడు.
డైరెక్ట్ కొంపలు ఈడ్చుకుపోతలే, ఇంటికి కట్టుకొని. కుక్కలేని కట్టుకొని ఈడ్చుకుపోతలా.
ఇళ్ళలో దొంగతనాలు కూడా జరుగుతున్నాయి ఈ పిల్లోడు ఉంటే.
నా ఇళ్ళల్లో వాకిలు వేసుకొని ఊర్లోకి వింటారు, వాళ్ళ కొంపలు మూట కట్టుకొని దెంగొచ్చాను. కొంప కొంపనే.
నాకు అవసరం లేదు నా. లేదు నా, నా, నా.
ఉన్నా, ఉన్నా, నా, నువ్వు గుమ్మన్నా నైనా, నువ్వు గుద్ద మూసుకున్నా.
వాడి మీదకే నా, ఆ పిల్లోడి పేరు చెప్పుకో. ఆ పిల్లోడే నా, నాకు సంబంధం లేదా?
పేరేం పేరు?
ఒక్క నిమిషం పట్టుకోరా. బాటిల్ ఎవరి చేతిలో ఉంది నా?
నాకు సంబంధం ఏంది నా, ఇప్పుడు పెట్టుకో నా చేతిలో.
నాకేం అవసరం నా?
నా నేను చెప్తానా?
రే రొట్టె, నువ్వు గుద్ద మూసుకో, సందులో నీ మీద.
నువ్వు గుద్ద మూసుకున్నా, ఏంది మాడతావు నువ్వు?
నువ్వు సందులో దొంగ అని పేరుంది నీకు.
నువ్వు దెంగొచ్చి మళ్ళా మళ్ళా మాడతావు.
నాకేం అవసరం, నువ్వు దెంగే దొంగ.
నువ్వు నన్ను పెట్టింది బాటిల్ కాడ.
నా పోలీసు వాళ్ళకి చెప్పు నా, ఆ పిల్లోని పేరు.
పోలీసు వాళ్ళు కాబట్టి ఎవరికి చెప్పుకున్నా?
చెప్పు నా.
నేనైతే దొంగతనం చేయలేనా?
అవురా, బీగాలు నా
నా, నేను కళ్ళతో చూసినా ఈ పిల్లోడు దెంగేది, నేనే సాక్ష్యం నా.
ఉన్నా, మంచి చెప్పా అన్న, నేను సాక్ష్యం నా.
బండి ఎవరిదిరా?
నీది నా.
మళ్ళీ నువ్వేందుకు పీకుతున్నావు పెట్రోల్?
నా నేను పీరగలేనా?
నా బండి
ఈ పైగా నా కూడా వీకమంటే పీకానా? ఈ పైగా నా కూడా వీకమంటే పీకానా?
నాకు అవసరం సంబంధమే లేదు నా, నాకు సంబంధమే లేదు నా. నాకేం అవసరం చెప్పినా? నాకు నా సొక్కా ప్యాంట్ నీట్ గా వేసుకునే ఇంత నా జంబి జంకీగా ఉన్నది అన్న నాది.
నాకు తెలుసు ఫోన్.
ఉన్నా నువ్వు నీట్గా వేసుకుని నీట్గా గుద్ద రకం నమ్మే అట్లా కాదు, మేము బీదలం నా.
ఆ మంచికి ఏం పని? పెట్రోల్ వీకెంత పని ఏమి?
లేదన్నా, దొంగతనం చేసింది ఇప్పుడు. నాతో ఏం చెప్పినా అంటే పెట్రోల్ అయిపోయింది పట్టుకున్నా. మా అమ్మ సార్ దొంగ పని అంటే చేయి కూడా పెట్టన్నా. మా ఇంట్లో అంతా నీట్గా బతికిన నా కొడుకులన్నా మేము.
మీరు బతికినా కొడుకులు.
మా ఇంట్లో ఎంత పద్ధతిగా
వీళ్ళమ్మనే కొంపలాడి దెంగేసి వీళ్ళమ్మనే మా మీద నిందులు దెంగే రకం మళ్ళీ మాడతారు వీళ్ళు.
అన్నా. మా ఇంట్లో నీ ఎంత ఎంత తెలుసున్నా మాది.
దావుడు పోయి నిన్న దావుడు పోయి నువ్వు దెంకొచ్చి గుద్దలో పక్క పెట్టి నీకు ఇప్పుడు ఏమన్నా వచ్చిందే పూకో, నీకు ఇప్పుడు ఏమన్నా వచ్చిందే పూకో, నీకేం రాలే. నాకు దెంగులు వచ్చినాయి, నాకు దెంగులు వచ్చినాయి.
నువ్వు చెప్పింటేనే కదరా. అరే నాకేమవసరం, నాకు దెంగేనికి ఏమవసరం చెప్పున్నా. నాకు పెట్రోల్ దెంగే గతిలే నా కొడుకున్నా 50 రూపాయలు కూడా
నైనా బండి ఉంది నా, బండి ఉంది నా.
ఆ మంచి అంటాడు కదా, నువ్వు సందులో కానీ తెంగేస్తావని.
దెంగేస్తాడు నా.
నాయనా స్వామి
ఆ మంచి అంటాడు కదా.
ఉన్నా
నువ్వు చెప్పురా రొట్టె, దొరికినావు దొరికినావు
నువ్వే నన్ను దొరికించింది మళ్ళీ మట్టావు గుద్ద మూసుకున్నా.
చూడు నా దొరికిచ్చిన అంటున్నా అంటే దొంగతనం చేసిన కదా దొరికేది.
ఎన్ని బాటిల్ వీక్తుంటావు నువ్వు మామూలు?
నా వారానికి ఒకటే అట్లా. నువ్వు నాకల్లా కోపంగా చూస్తే బాగుండదు.
నాకు బండి ఉందే మట్టిందన్నా నాయనా స్వామి.
ఉండేది ఉండేది చెప్తాన్నా. ఈ పిల్లోడు పిల్లప్పటి నుంచి దొంగకు దీనిలకు దానిలకు అలవాటు పన్నాడు.
ఏమిరా?
ఉన్నా నీట్గా బతికితే నీట్గా బతుకుతారునా?
నేను నీట్గా బతికిన నా కొడుకులం రా.
నాకు మడ్డ బతికిరావు నువ్వు నా యాతు
నేను నా అంత నిజాయితీగా బతికిన నా కొడుకు ఎవరు లేరు.
చూస్తాడు దేవుడు పైన.
అన్ని చూస్తాడు దేవుడు. దొంగ బుద్ధి నీదిరా.
చూస్తాలే ఎవడిప్పుడు ఇరికిచ్చాడో ఇక్కడ ఎవరు ఇరికిచ్చాడో అన్ని చూస్తా అంటుంది.
నాకు తెలీదు నా, నాకు జరిగింది చెప్తాను మ్యాటర్. దావుంటూ పోతున్నా. నా పెట్రోలు నా అదన్నా అన్నాడు. ఏం రా అన్నా పెట్రోల్ వీక్తా అంటే నాకు డౌట్ వచ్చింది, నీకు బండి లేదంటే మా బావదన్నా. నువ్వు బావ అంటే ఏమన్నా ఈ లెక్కన ఏమైనా చేసుకునేవా? నువ్వు చెప్పినావు లేదా నాకు బావని?
ఎవరికి బావా మా ఎక్క నాకు అక్క ఉందన్న నాయన.
అంటే చిన్న బిర్యానీ కుళ్ళు ఉండొచ్చు కదరా.
నువ్వు గుర్తా మూసుకున్నా, నాకు ఎవరు లేరు. కానీ
మీరు ఏదైనా జరిగితే నాకు మా వాళ్ళు వచ్చారు అంటే
నువ్వు నీకు మెట్టు దెబ్బలు రాసుక చేయను నీకు.
అయినా నువ్వు దావలో పోయే వాళ్ళని పిలిచి పెట్రోల్ వీకంత పని ఏముందిరా?
ఏమవుతారు? నేను దొంగతనం చేయకుంటే
ఉన్నా నాకు ఏం అవసరం అన్నా, నాకు బండి ఉందా మడ్డి ఉందన్న నాకు.
నా ఈడు చెప్పినా నాకు దెంగేస్తామని చెప్పిండి. ఇట్లా చిల్లర బుద్ధి, ఇట్లా చిల్లర నా కొడుకు సవాసం కూడా చేయను నేను.
నీకు దండం పెడతానా నాయనా స్వామి, నీకు దండం పెడతా, నీకు దండం పెడతానా నాయనా స్వామి, నీకు దండం పెడతా.
పెట్టు పెట్టు పెట్రోల్ అంత పోతుంది పై పెట్టు.
నాకు సంబంధం లేనా కేసులు పోలీసులు పెట్టుకున్నా మీరు మీరు చూసుకోండి ఏమైనా ఉంటే.
ఇది ఎంత వీడియో అందుకే వీడియో
చూడు నా ఇప్పుడు కూడా దెంగేసేది.
నేను ఎప్పుడు ఉన్నా మీరిద్దరు కలిసి నన్ను ఏదో మడ్డలు పాడేయాలనుకుంటా అన్న, మీరేమన్నా ఒకటే చెప్పండి.
ఇప్పుడు దెంగేసి ఆయన వీడియో ఇచ్చారా?
ఏ ఏందిరా?
నా నాకేం సంబంధం అన్నా?
నన్ను ఇష్టపెడదాం
నా ఈ పిల్లోడు అయితే నేను ఆడికొచ్చి
నా నువ్వు గుద్ద మూసుకొని పోనా, ఇంకా ఎక్కితే చాలు పో పూకు.
నేను
ఇంకా నన్ను రోడ్లు తీస్తానా నన్ను ఏమన్నా?
నేను ఆడికొచ్చి సాక్ష్యం చెప్పమనే చెప్తానా?
నా మడ్డను పక్కవాడినైనా స్వామి నేను పానా?
లే, నువ్వు ఇంకోసారి ఇట్లా చేసినావు అనుకో చెప్తాను, పోలీసు వాళ్ళకి వీడియో పెడతా.
నా ఒకసారైనా పోలీస్ స్టేషన్ కాడ పోండి నా.
నేను నువ్వు గమ్మన్నా నేను స్వామి.
ఒకసారైనా పోతే ఇట్టేటోళ్ళు మారుతారు నా పోలీస్ స్టేషన్కి.
ఏది మడ్డ పడతావు నువ్వు గుద్ద మూసుకొని నన్ను ఎందుకు మడ్డల పాలు చేస్తావు?
ఇట్లా దెంగేయడం తప్పు, ఇట్లా దెంగేయడం తప్పే కదన్నా, దెంగేస్తారు వాళ్ళు.
నేను దెంగేలన్నా నైనా స్వామి, నాకు బియ్య పున్నా నా పని ఎంతను నేనెంతను నా నైనా.
ఏంద్రా ఇది? ఏమన్నా పద్ధతే నీకు? ఆ మనిషి చెప్తానాడు కదరా దెంగేసినావని.
నా కళ్ళ ముందరన్నా, నా కళ్ళ ముందర చూస్తున్నా ఇవన్నీ. నాకేం అవసరం నా? ఛ, ఏమ్మా నీతిగా బతికిన నా కొడుకులన్నా మేము అందరిలో.
నా మడ్డ బతికినాను నా యాతో, నా మడ్డ బతికినాను నా యాతో. మళ్ళా దొంగ నీ ఎక్క నాక మూతేసుకొని నా మడ్డలో దొంగ ఏడుపులు ఏడ్చుకుంటా.
మా ఊర్లో మమ్మల్ని నిజాయితీ మనుషులు అంటారు తెలుసా నా ఈయన వల్ల.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాను.
నటనకు నవ్వద్దు నువ్వు, నటనకు నవ్వుతానా నువ్వు?
అయినా పెట్రోల్ దెంగతనం చేసింత ఏమరా
ఉన్నా నాకు దింగింత పని లేదు, ఉన్నా నాకు దింగింత పని లేదు. నా ఎండకుతున్నా
మా ఊర్లో తెలిసే మానం పోతుంది నా కొడుకు వల్ల.
నన్ను గుద్ద ముసుక పోనా. నేనే పోయిందా మడ్డ పోయిందా? ఊరికి దొంగ ఏడుపులు ఏడ్చుకుంటా. నీదేం మడ్డ పోయిందా మానం? నువ్వు పోనా ఈ నుంచి, నీ కన్నా పడితే అడుగున్నా నాయన స్వామి.
మా ఊర్లో మానం పోతుంది.
ఉన్నా నేను పెట్టా
చెప్పురా, ఉండే చెప్పురా.
నన్ను ఇచ్చిపెట్టినా.
నా పేరు నన్ను, మేము నిజాయితీగా బతికిన వాళ్ళన్నా.
సర్లేనా, నేనే దింగా పోనా, నేనే దింగిన పోనా.
నా మేము నిజాయితీగా బతికిన వాళ్ళన్నా. ఇట్లాంటివన్నీ మా కొంప ఇంట వంటలు ఏమన్నా ఇలా ఇల్లు ఈడేనా
నా నేనే దింగాలేనా, నువ్వు ఏడైనా పట్టుకుపోనా.
చూడు నాగా.
ఇంకా నీకే నా మీద వేసుకున్నా కదా నిన్న, ఇంకా మళ్ళా మడ్డ నా మీదనే పడ్డావు.
Acho chango eh.
మీ సందులో ఏమన్నా పోయినా ఇంతకుముందు ఏమన్నా పోయినా?
నా ఉన్నా ఉన్నా నన్ను ఏమన్నా చేయాలనిపించింది నీకు?
మా సందులో స్కూటర్
ఏంది ఏం చేయాలరా?
నన్ను ఏమన్నా చేయాలనిపించింది? చేద్దాం ఏందో చేయి.